మొన్నటి వరకు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ నేత Mandra Sivananda Reddy భూ కబ్జా కేసులో ఇరుక్కున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సిఐడిలో సైబర్ క్రైమ్ ఎస్పీగా పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి నంద్యాల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మొన్నటి వరకు కూడా నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగారు. ఆయన హైదరాబాద్ బద్వేల్లోని అసైన్డ్ భూములు కాజేసినట్టు సీసీఎస్ పోలీసుల దర్యాప్తులో తేలింది. హైదరాబాద్ శివార్లోని బద్వేలులో అసైన్డ్ భూములు కాజేయడానికి Mandra Sivananda Reddy కుట్ర చేసినట్టు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు గుర్తించారు. దీంతో ఆయనపై ఈ నెల రెండున కేసు నమోదు చేసి నంద్యాల జిల్లా అల్లూరు గ్రామంలో ఉన్న మాండ్రాను అరెస్ట్ చేసేందుకు వెళ్లగా తప్పించుకుని పారిపోయాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో బద్వేల్ దగ్గర కొంతమంది ఎస్సీ కమ్యూనిటీ అసైన్డ్ ల్యాండ్లను పంపిణీ చేసి పాస్ పుస్తకాలను కూడా జారీ చేశారు. వాటిని దక్కించుకునేందుకే Mandra Sivananda Reddy తనకు తెలిసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు టీజే ప్రకాష్, కోనేరు గాంధీ, ఎస్ రామారావులను రంగంలోకి దింపారు. ఆ తర్వాత అసైన్డ్ పట్టాదారులకు నామమాత్రంగా చెల్లించి ఇరవై ఆరు ఎకరాల భూములను తన కంపెనీల పేరుతో రిజిస్టర్ చేయించుకోవడంతో పాటు రాత్రికి రాత్రే అనుమతి జీవోను తెచ్చినట్టుగా సిసిఎస్ పోలీసులు విచారణలో వెల్లడైంది. ఒక మెమో ద్వారా అసైన్డ్ భూముల స్వభావాన్ని ఆయన మార్చారని తేలింది. దీంతో సిసిఎస్ అధికారులు మాండ్ర శివానందారెడ్డిని అరెస్ట్ చేసేందుకు నంద్యాల జిల్లా ఆళ్లూరు వెళ్తే పోలీసుల కళ్లు కప్పి పరారయ్యారు. మొత్తం మీద అసైన్డ్ భూములు కాజేసిన ఆయన తీరుపై అటు టీడీపీ నేతల్లోనూ స్థానిక ప్రజల్లోనూ తీవ్ర చర్చనీయాంశమైంది.